So Bigg Boss season eight మా Tasty Teja అయితే మనతో పాటు ఉన్నారు, మాట్లాడుదాం. సీజన్ సెవెన్లో ఫోర్ వీక్స్ అనుకుంటేనే నేను వెళ్ళాను, నాది ఫోర్ వీక్స్ అని చెప్పా, బట్ ఎయిట్ వీక్స్ ఉన్నాను.
ఫోర్ వీక్స్ అని చెప్పారు కాదు, బేసిక్గా అది ఎందుకు వచ్చిందంటే మా అమ్మ అన్ని బట్టలు కొన్నాం ఫస్ట్ టైం మనం బీభత్సమైన షాపింగ్ చేసి ఎత్తుపోతాం.
అదే మీరు నేను ఫోర్ వీక్స్ అనుకున్నా.
ఒరే ఎందుకు ఇన్ని బట్టలు ఎత్తుపోతాం, బట్టలన్నీ వేసుకున్నా బయటకు వచ్చి పగిలిపోతుంది నీకు అన్న. నాలుగు వారాలకు బట్టలు తీసుకెళ్ళండి అదే అనుకున్నా, అమ్మ ఈ నాలుగు వారాలు బట్టలు వేసుకొని బయటకు వస్తే చాలు నేను.
మీరు బాగా ఎంజాయ్ చేసిన ఒక పాయింట్ ఏంటంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు వచ్చి నామినేట్ చేయడం అనేది, మీ వాయిసే అక్కడ వినిపించి అరే అమ్మ ఏంద్రి ఇది అనేది సూపర్ అనిపించింది. అంటే
ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అది. బిగ్ బాస్ ఎట్టొస్తాయి బిగ్ బాస్ ఈ థాట్లు నీకు ఒకసారి కనపడు బిగ్ బాస్ ముద్దు పెడతా నీకు అని చెప్పి.
అండ్ ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ మాట్లాడుకుందాం. నేను కూడా అలాగే మీలాగే కొంచెం ఫిల్టర్ లేకుండా మాట్లాడతా.
Done bro.
So Bigg Boss season eight హిట్టా ఫ్లాపా?
మాకు మాకు వచ్చిన రివ్యూస్ నేను విన్న దాని ప్రకారం
Hi views, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా స్పెషల్ గెస్ట్ని అయితే తీసుకుంటూ మేము ముందుకు వచ్చేసాను. So Bigg Boss season eight, so already మీకు తెలుసు సీజన్ ఎయిట్ ఫైనల్ వరకు వచ్చేసింది. దాంట్లో వన్ ఆఫ్ the contestant మా Tasty Teja అయితే మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. అన్న first of all thank you and congrats. నాకు చాలా తక్కువ ఇచ్చినారు, అందుకని నేను ఇంత స్పీడ్గా మాట్లాడాల్సి వస్తుంది. But okay.
తక్కువ ఇచ్చేది కదా Time.
And purely personal opinion మాట్లాడుకుందాం. నేను కూడా అలాగే మీలాగే కొంచెం ఫిల్టర్ లేకుండా మాట్లాడతా.
Done bro.
So Bigg Boss season eight హిట్టా ఫ్లాపా?
అదేంటి బ్రో బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు, ఎంత మించి ఏముంది హిట్.
అంటే మీ వరకు హిట్టా, ఆడియన్స్ వరకు కూడా హిట్టేనా?
నేను నిన్న రాత్రి ఈ టైంకి కూడా రాలా, నేను వచ్చి ఇరవై గంటలు కాలా, ఏంటి నేను వచ్చి పడుకొని లేచి నేను ముందుకు వస్తున్నా. మాకు మాకు వచ్చిన రివ్యూస్ నేను విన్న దాని ప్రకారం it is a hit.
Okay, గత త్రీ వీక్స్ నుండి చూసుకుంటే బిగ్ బాస్ అనేది కొత్త కొత్తగా, అంటే ఇంతవరకు బిగ్ బాస్ సెవెన్ వరకు లేని విధంగా తీసుకొని వస్తున్నారు ప్రతి వీక్.
ఎందుకంటే జనాలు ఎంజాయ్ చేస్తున్నారు. ట్విస్ట్లు టర్న్లు మామూలు లేదు, లోపల ఉండి నేనే ఎంజాయ్.
సో అవన్నీ బాగున్నాయి.
అరే అమ్మ ఏంట్రా ఏంటి ఇది జరుగుతుంది, ఏంటి ఇట్లా పెడుతున్నాడు బిగ్ బాస్, ప్రతి దానికి ఎక్సైట్ అయ్యా నేను. యాజ్ ఏ బిగ్ బాస్ లవర్గా సీరియస్లీ నేను ఎంజాయ్ చేశా.
మీరు బాగా ఎంజాయ్ చేసిన ఒక పాయింట్ ఏంటంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు వచ్చి నామినేట్ చేయడం అనేది, మీ వాయిసే అక్కడ వినిపించి అరే అమ్మ ఏంద్రి ఇది అనేది సూపర్ అనిపించింది. అంటే
ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అది. అసలు వాళ్ళు వత్తమైంది, వాళ్ళు నామినేట్ చేయడం ఏంటి, అసలు ఈ థాట్ ఎవరికి వచ్చింది? అదే అన్న బిగ్ బాస్ ఎట్టొస్తాయి బిగ్ బాస్ ఈ థాట్లు నీకు ఒకసారి కనపడు బిగ్ బాస్ ముద్దు పెడతా నీకు అని చెప్పి నాకు భలే నచ్చింది అది.
సో దాంట్లో ఆ!
అండ్ ఇంకోటి ఈ ఫినాలే ఏంటి, టికెట్ టు ఫినాలే దానికి ఎక్స్ కంటెస్టెంట్స్ ద్వారా వచ్చి వాళ్ళు టాస్కులు పెట్టియడం భలే బజ్జబ్బా రోజంతా ఉన్నారు, భలే అనిపించింది అదంతా.
యాహ్! కంటెస్టెంట్‌లు రావాలి. ఒక రోజంతా స్పెండ్ చేసారు కదా మళ్ళీ. హ్మ్. సో, ఆడియన్స్ కూడా కొత్తదనాన్ని చూపించాలనమాట. సో, ఆ నామినేషన్స్ గురించి మాట్లాడుకుంటే ఆహ్, ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు బయటకొచ్చి వాళ్ళు పాజిటివ్ అయిందా? నెగెటివ్ అయిందా? చూసుకొని వాళ్ళు ఏం తప్పు చేసారో చూసామో అక్కడి వరకు ఉండేది. బట్ వాళ్ళొచ్చి నామినేషన్ చేస్తున్నప్పుడు హౌస్‌మేట్స్ చాలా మంది డిస్టర్బ్ అయ్యారు. మెయిన్‌లీ నిఖిల్ అనే వ్యక్తిని డిస్టర్బ్ అయ్యాడు. సో, సోనియా అనేది ఒక ఫ్రెండ్ అనుకోండ్రు. నిఖిల్ చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఏంటి ఆ నిఖిల్ ఆ రోజు ఆ డిస్టర్బెన్స్ వల్ల ఆయన గేమ్ చేంజ్ అయిపోయిందనుకోవచ్చా?
ఎస్ బ్రో, ఇప్పుడు బేసిక్గా మాకు అర్థమైంది ఏంటంటే రెండు పాయింట్స్ అక్కడ.
హ్మ్.
ఒకటి, వాళ్ళు నామినేట్ చేస్తున్న వాళ్ళు బయట నుండి వచ్చారు కాబట్టి ఒకటి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో నామినేట్ చేస్తున్నారా అని ఒకసారి అనిపించింది, లేదా వాళ్ళ ప్యూర్ పర్సనల్ ఒపీనియన్ మీద నామినేట్ చేస్తున్నారేమో అనిపించింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బేసిక్గా సోనియా గారు చెప్పిన పాయింట్స్ వల్ల మాకు అర్థమైంది ఏంటంటే తను హౌస్లో ఉన్నప్పుడు ఏదైతే ఫేస్ చేసిందో దాన్ని నిఖిల్ గారికి చెప్పారు ఆయా.
హ్మ్. హ్మ్.
అండ్ కొన్ని కొన్ని యాజ్ ఏ ఆడియన్గా చూసినప్పుడు మనకి అవే అనిపించినాయి ఆవిడ చెప్పిన పాయింట్స్.
అవును. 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 అవును.
ఓకేనా అండి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ సీత గారు చెప్పినప్పుడు ఆవిడ ఒక మాట అనేసరికి మేమే తీసుకోలేకపోయాం, అరే ఏంట్రా అంత మాట అన్నారు, అలా అనేసారు ఏంటి.
అలా అనేసారు. ఆ! అవును.
నేను కూడా అక్కడ ఇది ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూవా బయట అలా ప్రొజెక్ట్ అయ్యిందా అని కన్ఫ్యూజన్లోనే ఉన్నాం.
ఆ! హ్మ్.
మాకు తెలియదు ఏంటనేది, ఇప్పటికీ తెలియదు నాకు.
అవును. హ్మ్.
నేను నిఖిల్తో అందరం చెప్పింది తన వర్షం తను చెప్పింది, అది నువ్వు లో అవ్వకు, లో అవ్వకుండా నువ్వు అది మెయింటైన్ చేయి, నువ్వు లో అవుతే ఎక్కడి నుంచి అసలు ఆట మొదలయ్యిద్ది, నువ్వు దాన్ని మైండ్లో పెట్టుకోకని ఎంత చెప్పినా ఆబ్వియస్లీ ఆ మాట తీసుకున్న అతను అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద జరిగితే ఆబ్వియస్లీ లోనాయే ఫీల్ అవుతారు.
హ్మ్. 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 అవును.
అండ్ అలా జరగటం కూడా నాకేమనిపించింది అంటే అది నిఖిల్కి పాజిటివ్గా అయ్యి ఉంటుందని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ రకంగా అందరు చూస్తున్నారు జనాల ఆట.
హ్మ్.
ఇప్పుడు మనం ఇది కాదు అని చెప్పి ఒకళ్ళు చెప్పినప్పుడు, జరగని దాన్ని చెప్పినప్పుడు అరే జరగకుండా ఎందుకు చెప్తారని జనాలు కూడా అనిపించింది కదా, ఆ విషయం మీద అతనికి పాజిటివ్ అయిద్దని నా అభిప్రాయం.
హ్మ్. అవును. అవును. హ్మ్. సరే వైల్డ్ కార్డ్ ఆహ్, నుండి వచ్చిన వాళ్ళు విన్నర్ అవ్వచ్చా? అవ్వకూడదా?
ఈ సీజన్ అవుతారు అనిపిస్తుంది నాకు.
హ్మ్. అంటే అదే ఇప్పుడు ఈ సీజన్ విన్నర్ అయ్యే అవకాశాలున్నాయి కాబట్టే ఈ క్వెషన్ తెచ్చాను. అంటే వైల్డ్ కార్డ్ నుండి వచ్చారు, మధ్యలో వచ్చారు. మధ్యలో వచ్చినోళ్ళు ఎలా విన్నర్ అవుతారని డైలాగ్ మీ హౌస్‌లోనే చాలా మంది అన్నారనమాట. సో, ఎందుకు అలాంటిది ఆహ్, క్రియేట్ అయిందంటారు ఆ సర్కిల్?
మీరు కాదు, ఇప్పటి నుంచో ఉంది బ్రో, ఫస్ట్ నుంచి అదే ఉంటది.
హ్మ్. అవును.
ఫస్ట్ నుంచి ఆడుతున్నారు కదా, మధ్యలో వచ్చారు కదా, ఎందుకు అనేది ఎక్కడ కాదు, ఎక్కడ వైల్డ్ కార్డ్ వచ్చినా అదే సెన్స్లో చూస్తారు ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నవదీప్ గారు, మా సీజన్లో అర్జున్ అన్న.
హ్మ్. ఓకే. అవును.
నవదీప్ గారు ఒక వీక్ అయిపోయిన తర్వాత టూ వీక్స్ ఎప్పుడో వచ్చారు.
హ్మ్.
అండ్ అన్న వచ్చిన తర్వాత నుంచి చితక్ కొట్టేసాడు నవదీప్ అన్న ఫస్ట్ నుంచి.
ఆ!
And one week ten days తర్వాత వచ్చిన తర్వాత కూడా విన్నర్ మెటీరియల్ టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్. బా
ఆయన పెర్ఫార్మెన్స్ అలా ఉంది, ఆయన ఎంటర్టైన్మెంట్ అలా ఉంది, ఆయన ఇది అలా ఉంది.
హ్మ్.
అదే ఫస్ట్ నుండి వచ్చి ఉంటే ఆ ఆ సీజన్లో ఆయనకు చెప్పింది ఒకే ఒక్క రీమార్క్, ఫస్ట్ నుండి వచ్చి ఉంటే బాగుండేది కదా అనే అభిప్రాయమే వ్యక్తం చేశారు అందరూ.
హ్మ్. అవును.
ఫస్ట్ నుంచి రాకపోతే ఉన్న దగ్గర నుంచి ఆడాడు కదా అంటే అంతకుముందు నుంచి కూడా ఆడారు కదా ఉంటది సెన్స్.
హ్మ్. అవును. అవును.
కానీ he did his best.
హ్మ్.
మా సీజన్లో అర్జున్ అన్న టాప్ ఫైవ్కి ఆడిన ప్రతి గేమ్ ఆడి ఇదైపోయాడు, మంచిగానే ఆడాడు.
హ్మ్.
ఆయన మధ్య మధ్యలో కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, అక్కడ దాకా చేరుకున్నాడు.
హ్మ్. అదే. అదే.
అంటే వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళందరూ టాప్ ఫైవ్ దాకే చేరుతున్నారు కానీ ఆ విన్నర్ పొజిషన్కి చేరట్లా.
అదే.
ఈ సీజన్లో ఆ విన్నర్ పొజిషన్కి చేరతారేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. మీతో పాటు చాలా మందికి అనిపిస్తుంది. అండ్ మీకేంటన్న వీక్లీ వీక్లీ ఏదైనా బూస్ట్ గట్రా వచ్చిందా?
ఏంటది?
బూస్ట్.
ఏ
ఎందుకంటే అంత వైల్డ్‌గా ఆడారనమాట ముగ్గురు కూడా. మీరు, అవినాష్, రోహిణి. ముగ్గురు కూడా
నేను ఫస్ట్లో వైల్డ్ అయ్యాను, లాస్ట్ రెండు వారాలు తగ్గిపోయింది బ్రో ఆట, నేను ఒప్పుకుంటాలే.
అంటే హ్మ్. లా లాస్ట్‌ని పక్కన పెడితే అంటే వచ్చిన తర్వాత అంటే ఒక టూ వీక్స్ అన్నీ తెలుసుకోవడానికి టైం పట్టింది.
కానీ
తర్వాత అంటే మీరు సీజన్ సెవెన్‌లో మొత్తం చూడడం వల్ల ఎందుకో గాని అంటే ఒక, ఒక భయం పోయింది. అవతల, అవతల వాడు ఏమనుకుంటాడా ఏంటనేది మీకు అనవసరం. సో, గట్టిగా వాదిస్తాండ్రు. గట్టిగా సమాధానాలు ఇచ్చారు.
అప్పుడు కూడా నాది తప్పు అనిపిస్తే నేను తప్పనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొన్ని చోట్ల అది మేబీ ప్రొజెక్ట్ కావాలి, ఎందుకంటే మాకన్నా ఇంకా గట్టిగా మాట్లాడి పాయింట్స్ పెట్టే వాళ్ళు ఉండటం వల్ల ఇది సప్రెస్ అయిపోయి ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నా పాయింట్స్ పెట్టాల్సింది పెట్టినాను, కొన్ని కొన్ని సిల్లీ పాయింట్స్ పెట్టాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సీజన్లో కూడా ఏంటంటే చేయటం కాదు, కొన్ని కొన్ని మనం చేయటం వల్ల ఎక్స్పీరియన్స్ వస్తాయి. లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ నేర్చుకుంటాం.
ఆ! హ్మ్.
నేను సీజన్ సెవెన్ ద్వారా నేను కొన్ని నేర్చుకున్నా, అది నేర్చుకుంది ఇక్కడ నేను ఇంప్లిమెంట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఏం లేదు కాదు, దేనికి మొహమాట పడకూడదు అండ్ అందరినీ మనం సాటిస్ఫై చేయలేము.
హ్మ్. హ్మ్.
ఈ రెండు నేను సీజన్ సెవెన్లో నేర్చుకున్నా, సీజన్ ఎయిట్లో ఇంప్లిమెంట్ చేశా.
హ్మ్. హ్మ్.
ఇదే విషయాన్ని నేను నామినేషన్స్ వేసేటప్పుడు నిఖిల్ గారికి సజెషన్గా కూడా ఇచ్చా, అరే నువ్వు అందరినీ సాటిస్ఫై చేయడానికి ట్రై చేయకు ప్లీజ్, నీ ఆట నువ్వు ఆడు, don't try to satisfy everyone.
అవును. హ్మ్. హ్మ్.
మనం ఎవరిని సాటిస్ఫై చేయాల్సిన పని లేదు, దేనికి మొహమాటం పడాల్సిన పని లేదు.
హ్మ్.
ఈ రెండు సూత్రాలు పెట్టుకొని బిగ్ బాస్కి వెళ్ళండి, ఎవడైనా అనుకున్న దానికన్నా ఎక్కువ సాధిస్తాడు.
హ్మ్. అండ్ మీరేంటంటే సీజన్ సెవెన్‌లో ఆహ్, ఫోర్ వీక్స్ అనుకుంటేనే నేనెళ్ళాను. నాది ఫోర్ వీక్సే అని చెప్పా. బట్ ఎయిట్ వీక్స్ ఉన్నాను.
ఫోర్ వీక్స్ అని చెప్పారు కాదు, బేసిక్గా అది ఎందుకు వచ్చిందంటే మా అమ్మ అన్ని బట్టలు కొన్నాం ఫస్ట్ టైం మనం బీభత్సమైన షాపింగ్ చేసి ఎత్తుపోతాం, ఒరే ఎందుకు ఇన్ని బట్టలు ఎత్తుపోతాం, బట్టలన్నీ వేసుకున్నా బయటకు వచ్చి పగిలిపోతుంది నీవు అన్న.
అదే మీరు నేను ఫోర్ వీక్స్ అనుకున్నా. హ్మ్. <chuckles> ఆ!
నాలుగు వారాలకు బట్టలు తీసుకెళ్ళండి అదే అనుకున్నా, అమ్మ ఈ నాలుగు వారాలు బట్టలు వేసుకొని బయటకు వస్తే చాలు నేను పెట్టుకున్నా మైండ్లో.
<laughs> హ్మ్. హ్మ్.
వెళ్తే అది నాలుగు కాస్త తొమ్మిది అయ్యింది.
హ్మ్.
అరే నాలుగు ఎంకరేజ్ చేశారు రా జనం అని చెప్పి సాటిస్ఫై అయ్యా.
హ్మ్.
ఈసారి మా అమ్మ వచ్చినప్పుడు అమ్మ వచ్చిన దాకా ఉండాలి గట్టిగా నిశ్చయించుకున్నాను, దానికన్నా రెండు వారాలు ఎక్స్ట్రా ఏమన్నా నేను కోరుకున్న దానికన్నా జనాలు ఎక్కువే ఇచ్చారు నాకు.
హ్మ్. అదే. అదే. సో, ఈ సీజన్ ఎయిట్‌లో మీరు రియల్‌గున్నారా? లేకపోతే నటించారా ఎక్కడైనా?
ఆ జనాలు మీకు తెలియాలా, సీజన్ సెవెన్లో నన్ను చూశారు, సీజన్ అందుకే అందుకే అడుగుతున్నా, ఎందుకంటే
హ్మ్. అంటే జనాల్లో నుండి వచ్చిన డైలాగు కొంతమంది, కొంతమందేంటంటే సింపతి వల్ల అంటే సింపతి కోసం ట్రై చేసినాడు. సింపతి కోసం అవుతున్నానన్నారు. ఒక దగ్గర మీకు కూడా ఆహ్, ఎక్స్ కంటెస్టెంట్‌లొచ్చి సింపతి డైలాగ్ వాడుతున్నారంటే మీరు వాళ్ళకి సమాధానం కూడా కరెక్ట్‌గా ఇచ్చారు ఒక దగ్గర. సో, ఇదిగోండి ఇలా జరుగుతది.
అది వచ్చిందా ఆహా
ఆ! ఇలా జరుగుతది. సో, ఇలా జరిగినప్పుడు ఇంక సింపతి కనెక్ట్ హ్మ్.
లైవ్ లో వాళ్ళ ముందు జరిగింది. జరిగినప్పుడు ఒక మనిషికి ఏదైనా జరిగి ఆ మూమెంట్ లో ఫీల్ వచ్చింది, ఏంట్రా ఇలా జరిగిందని పక్కన వాడితో షేర్ చేసుకున్నాడు.
ఆ!
Is not a sympathy, అదే జెన్యున్ ఫీలింగ్.
హ్మ్. అది.
అదే అందుకే లైవ్ లో చూపించాలి, తనకు అర్థమైంది, ఓ అది కాదు అని ఆవిడ అక్కడే చెప్పింది, అంతే అయిపోయింది.
హ్మ్. హ్మ్. యాహ్! అండ్ అవినాష్ అంటే టికెట్ ఫినాలే ఆహ్, గెలుచుకొని అంటే చాలా కష్టపడి గెలుచుకున్నారు. అండ్ నిజంగా ప్రౌడ్ అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఎలా అన్నారంటే మీకు మీరు లోపల ఉన్నారేమో మాకు తెలిసింది. ఆహ్, వీడేం గెలుస్తాడు? వీళ్ళెందుకు గెలుస్తారు? అసలు వీళ్ళు గెలకూడదు అనుకునే వాళ్ళకి కూడా ఆ సమాధానం ఇచ్చారు. ఆ రోజు మీరు రోహిణి ఆహ్, ఆ హ్యాపీనెస్ నాకు తెలిసి మీరు విన్ అయినా అంత రాదేమో. సో, అంత హ్యాపీ ఫీల్ అయ్యారు.
నిజం, రోహిణి గారు గెలిచినప్పుడు నాకు అలంటే నీళ్ళు వచ్చినాయి, అవినాష్ అన్న గెలిచినప్పుడు ఫస్ట్ నేనే హగ్గిచ్చి అన్నా సూపర్ అన్న తోపన్న ఊపన్నా అని చెప్పి.
హ్మ్. అవును.
అది అవన్నీ రియల్ ఎమోషన్స్, రియల్ ఫ్రెండ్షిప్స్ అవన్నీ.
నిన్న కూడా అది టికెట్ టు ఫినాలే నాగార్జున గారు ఇచ్చే ఆ లైట్స్ అన్ని వచ్చినప్పుడు వెనక మీరు మామూలుగా గెంతట్లా.
అవునా?
ఆ!
చూడలేదు బ్రో, అది అవన్నీ నేను వీడియోస్ చూడలేదు.
సో, ఏ అంటే ఏంటన్నా ఇప్పుడు రోహిణి గారితో మీరు ఇంతకు ముందు తెలీదు. బట్ హ్మ్.
ప్రొఫెషనల్ బాండింగ్ అంతే. ఇక్కడ ఈవెంట్ కాబట్టి హాయ్ మేడం అంతే.
హాయ్ అంతే.
ఇప్పుడు కూడా మేడం రోహిణి గారు ఇదే కంటిన్యూ అయ్యింది.
అవును. అవును.
ఆ మర్యాద మర్యాదే, ఆ ఆ మర్యాదతోనే ఆ స్నేహం అనేది కుదిరింది.
కానీ ఫ్రెండ్‌షిప్ బాండింగ్‌కెళ్ళిపోయారు. గట్టిగెళ్ళింది. హ్మ్. హ్మ్.
అవినాష్ అన్న కూడా, అవినాష్ అన్నే అది ఆయన నాకు జబర్దస్త్లో నా టీం లీడర్, నా టీం లీడర్ అంటే నేను చేసేటప్పుడు ఆయన టీం లీడర్ స్థాయి అయింది, ఆ బాండింగే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ దీని ద్వారా ఏంటంటే ఆ టీం లీడర్ అన్న హాయ్ అన్న గుడ్ మార్నింగ్ అంతే, ఏం లేదు మా ఇద్దరికి.
ఓకే.
కానీ ఇక్కడ క్రియేట్ అయింది ఆ బాండింగ్స్ అనేవి.
యాహ్! నిజంగా అంటే కొంతమంది గ్రూపిజం అన్నారు. అటువైపు గ్రూపిజం అన్నారు తప్ప మీ ముగ్గురికి ఎప్పుడు గ్రూప్ అని ఒక యాడ్ కూడా పెట్టలే. ఎందుకంటే ప్యూర్‌లీ మీది హానెస్ట్‌గా నడుస్తుందన్నమాట. సో, ఇది పక్కన పెడితే ఒకరు కొంతమంది నామినేట్ చేసేటప్పుడు మీరు ఉండడం హౌస్‌లో నాకు ఇష్టం లేదు. మిమ్మల్నే కాదు, మీ ముగ్గురులో ఎవరిని నామినేషన్ చేసినప్పుడైనా మీరు విన్ అవ్వడం కానీ మీరు ఫైనల్కి వెళ్ళడం కానీ నాకు ఇష్టం లేదని నామినేషన్ ఒకరు చేశారు. సో అలాంటి నామినేషన్ తీసుకునేటప్పుడు యాజ్ ఎ పర్సన్ మీకు ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడు ఫైనల్కి వెళ్ళాలి, ఎప్పుడు ఎప్పుడు
అంటే పృథ్వీ ఒక మాటలో అన్నారు, మీరు ఫైనల్ వరకు ఉండడం నాకు ఇష్టం లేదు ఏ గేమ్లు ఆడకుండా.
అవినాష్ అన్ననే.
ఉమ్, అదే అన్న.
ఆ
అది అనేటప్పుడు బయట వాళ్ళకి మాత్రం చాలా గట్టిగా కనెక్ట్ అయింది. అంటే ఒక వ్యక్తిని మనం అలా కించపరుస్తూ నువ్వు ఆడడానికి పనికిరావు అని అనడం కరెక్ట్ కాదు కదా. సో మీకు ఎలా అనిపించింది?
అదే నేను అంటున్నా, ఆడియన్స్ మిమ్మల్ని ఎలిమినేట్ చేసిన నువ్వు ఇంట్లో ఉన్నావు అంటే బేసిక్గా అక్కడ ఆ యొక్క ఎవిక్షన్ షీల్డ్ అనేది వాడటం వల్ల ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అది ఆయన ఏమీ అడిగి ఇప్పలేదు, దానివల్ల కాదు, బిగ్ బాస్ లో ఉన్న ప్రక్రియ ద్వారా వచ్చింది.
అవును.
లక్ లక్ ఫ్యాక్టర్ ఒప్పుకుంటాం.
ఉమ్,
దాని తర్వాత ఆయన కష్టపడి అదే వీక్ ఆల్రెడీ ఆయన ఎలిమినేట్ అయిన week he's the mega chief, ఆడి గెలిచాడు, అది ఇచ్చింది కాదు.
అవును. ఉమ్,
ఆ నెక్స్ట్ వీక్ ఎవిక్షన్ షీల్డ్ ఏంటిది, టికెట్ టు ఫినాలే ఆడి గెలిచాడు, ఎవరు ఇచ్చింది కాదు.
ఉమ్, ఉమ్,
కష్టపడి ఈ రెండు ఆడి గెలుచుకున్నాడు ఆయన అన్న తర్వాతే నిరూపించడం అయిపోయింది.
అవును.
ఇంకేముంది అక్కడ?
ఉమ్, రెండు సార్లు mega chief and finalist. Super. అంటే తేజ అన్నకి కొంచెం లక్ ఫేవర్ చేయలేదు అనుకోవచ్చా కొన్ని కొన్ని సందర్భాల్లో?
లక్ని ఎక్కువగా నమ్మలేము కానీ లక్ ఉన్నా కూడా బాగుండాలి, లక్ కొంచెమైనా ఉండాలి అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
సీరియస్లీ లక్ ఫ్యాక్టర్ చేయలేదని నేను అన్నాను.
హ్మ్. అంటే హ్మ్.
రెండో ఆపర్చునిటీ రావడం the biggest luck అంతే, లక్ వల్లే వచ్చింది.
హ్మ్. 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 అండ్ పృథ్వీ ఆహ్, చూసుకుంటే విష్ణుప్రియ ఈ బాండింగ్ వల్ల బయట అంటే మీరు మేమ్స్ చూసారో చూడలేదో నాకు తెలీదు. బట్ బయట మాత్రం చాలా వైరల్ అవుతున్నది. సో మీకు వాళ్ళిద్దరు బాండింగ్ లోపల ఎలా అనిపించింది?
మంచిగానే ఉంది వాళ్ళ బాండింగ్, it's their personal, దాని గురించి మనం కామెంట్ చేయడానికి కూడా ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇండివిజువల్ పర్సెప్షన్, దాన్ని ఏం ఆట గురించి అడుగు చెప్తా, బాండింగ్ గురించి నేను మాట్లాడలే.
హ్మ్. సో వాళ్ళిద్దరిలోనే ఎవరు బాగా ఆడుతున్నారు?
వాళ్ళిద్దరిలో ఎవరు బాగా ఆడతారంటే ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళది.
హ్మ్.
ఇప్పుడు ఆ రకంగా మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు ఎవరు బాగా ఆడతారంటే పృథ్వీ బాగా ఆడతారంటే మరి పృథ్వీ బయటకు వచ్చాడు చెప్తున్నా.
హ్మ్. అవును. హ్మ్.
సరే విష్ణుప్రియ గారు ఆడతలేదంటే మరి ఆవిడ లోపల ఉన్నారు కదా.
హ్మ్.
జనాలు ఎవరిని ఎలా ఏ కోణంలో చూస్తున్నారో అర్థం కాదు.
హ్మ్.
వాళ్ళకు నచ్చితే ఉంచుతారు, లేదంటే లాగేస్తారు.
హ్మ్.
నచ్చారు కాబట్టి అక్కడ ఉన్నారు, లేదంటే లేనాలో లాగేశారు
హ్మ్. పూర్తిగా ఇది జనాల ఒపీనియన్ మీదే నడుస్తుందంటారా?
ఆబ్వియస్లీ.
ఫ ఫిక్స్‌గా. హ్మ్. సో అంటే ఇప్పుడు చూసుకుంటే గౌతమ్ అండ్ నిఖిల్ హానెస్ట్‌గా వీళ్ళిద్దరి మీదే ఆహ్, ఫైనల్ అనేది నడుస్తుంది.
అవునవునండి,
బయట కూడా బజ్ గట్టిగా ఉంది. సో ఒకవేళ ఆహ్, గౌతమ్‌కి వస్తే ఆహ్, ఈ కంటెస్టెంట్ అంటే మధ్యలో వచ్చిన కంటెస్టెంట్‌కి ఇవ్వడం కరెక్టా అంటారు. ఇంక్లూడ్ ఆహ్, ఒకవేళ మా నిఖిల్‌కి వచ్చిందంటే కొంచెం వేరే రూట్ మాట్లాడతారనమాట. మీ పర్సనల్ ఒపీనియన్‌లో వాళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అనుకుంటారు?
ఎవరి ఆట పరంగా వాళ్ళు బెస్ట్ బ్రో.
హ్మ్.
ఆ టాప్ దానికి ఇద్దరు అర్హులే, ఓపెన్గా చెప్తున్నా.
హ్మ్.
నిఖిల్ ఆటల్లో ఉన్నాడు, మావాడు ఆటల్లో ఉన్నాడు, అండ్ మాటల పరంగా ఉంది.
హ్మ్.
ఇద్దరిలో బ్యాలెన్స్ చేయాల్సిన అంశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నాకు పర్సనల్గా ఇద్దరిలో ఎవరు వస్తారనేది నాకు ఆతృతగానే ఉంది.
హ్మ్.
గౌతమ్ గెలిస్తే నాకు హ్యాపీగానే ఉంటుంది అనేది నా అభిప్రాయం.
హ్మ్.
మాతో పాటు కలిసి ఉన్నాడు, కలిసి ఆడాడు, కలిసి చేశాడు.
హ్మ్.
వాడు ఆట నేను చూశాను కాబట్టి వాడు గెలిస్తే నాకు ఒక వన్ పర్సెంట్ అతనికన్నా ఎక్కువ హ్యాపీనెస్ అయితే ఉంటది.
హ్మ్.
గెలవాలని కోరుకుంటాను నేను కూడా.
జనరల్‌గా డబల్ ధమాకా అంటారు. మీకైతే డబల్ ధమాకే. Season seven back to back season eight వెంట వెంటనే రావడం, అది కూడా మంచి బజ్ వచ్చింది.
అవునవును, ఎవరికి రాదు ఇంకా.
ఇంతవరకు ఎవరికి అంటే ఎలాంటి కంటెస్టెంట్లకైనా రాలేదు. మీరు ఎలా ఫీల్ అవుతారు? ఏంటి అసలు దీన్ని ఎలా మీరు అంటే ఫస్ట్ వచ్చిన అన్నారు ఒకసారి, సార్ నాకు ఈ షో వల్ల కొన్ని నేను ప్రమోషన్ చేసుకున్నాను, కొంచెం సంప బాగా సంపాదించుకున్నాను. ఆనెస్ట్గా స్టేజ్ మీద చెప్పేశారు నేను ఎంత సంపాదించు. సో దానికన్నా ఎక్కువ బజ్ వచ్చింది. What your plan next?
ఏం లేదు, నిన్నే వచ్చి అసలు ఏం జరుగుతుంది ఏంటిది ఎలా పోతుంది, ఎందుకంటే నాకు ఆట పరంగా నేను సాటిస్ఫై అయ్యాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది ఎలా వెళ్ళింది జనాల్లోకి అనేది నాకు తెలియదు, ఎలా నడుస్తుంది, దీనివల్ల నాకేం ఆపర్చునిటీస్ వస్తుంది నాకు ఏమీ ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
యాజ్ నా ఫుడ్ వీడియో ఉంది, ఈ హోటల్లో కూర్చున్న అయిపోగానే లేపేసి ఆడ కూర్చొని నా ఫుడ్ నేను తినుకుంటే వీడియో చేసుకోవడమే, వచ్చిన ఆపర్చునిటీ గ్రాప్ చేసుకోవడం, లేదా మన పని మనం చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇది అట్లా పోతున్నప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ అట్లా అప్పుకు తీసుకెళ్ళింది.
హ్మ్.
మళ్ళీ మన రోడ్డు మీద వెళ్ళిపోవాలి, అరే అప్పుకి వెళ్ళిపోయాం కదా అక్కడే ఆగిపోయాం అనుకో, ఆడే ఆగుతాం.
హ్మ్.
అది
ఓకే. సో మదర్ ఆహ్, గారు వచ్చినప్పుడు నిజంగా అందరూ మదర్స్ వస్తున్నప్పుడు మీ ఫీలింగ్ అయితే చూడలేకపోతున్నాను నిజంగా. అంటే అది ఎవరైతే ఫేక్ అంటారో లేకపోతే ఆ!
ఆ పాటలు పెట్టి ఇదని అదని అది వచ్చేయగానే అది ఆగదు బ్రో.
నాకు సినిమాలో చూసినప్పుడే నాకు ఏడుపు వచ్చేస్తుంది, కానీ రియల్ లైఫ్ నేను అంత ఎమోషనల్ నాకు తెలియదు సీరియస్లీ.
హ్మ్. రియల్‌గా రారనుకున్నావా మీరు?
అవునండి, ఫస్ట్ హోప్ ఉండేది, కానీ నాకు సార్ ఎప్పుడైతే చెప్పింది ట్విస్ట్ టర్న్స్ అన్నారో నాకు మైండ్ పోయింది.
ఆ! ఆ!
సీరియస్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
వస్తే బాగుంటుందనే ఆశ ఉంది, కానీ వస్తారనే కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆశ వేరు, కాన్ఫిడెన్స్ వేరు.
అవును.
ఆశ ఉంది నాకు, వస్తే బాగుంటుంది కదా అని ఆశ.
హ్మ్. హ్మ్.
అది చెప్పలేము, ఎందుకంటే నాకు సారే చెప్పారు రావట్లేదు, ఒక ప్రక్రియ పెట్టి చెప్పేశారు.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ట్విస్ట్ అంటాను, ఏమైనా జరగవచ్చు అన్నారు, వే వేరే సీజన్లో జరగవచ్చు, మన దగ్గర జరిగిద్దో లేదో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జరుగుతున్నాయి ఆలోచనతో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వారం అంతా చాలా చాలా ఆ ఆలోచనతో నిండిపోయింది నాకు.
హ్మ్.
మీకు అది వచ్చిందో లేదో తెలియదు, నేను ఆలోచనతో నడుస్తున్న కళ్ళు తిరిగి పడిపోయా హౌస్లో.
అవునా? నాకు రాలేదు. రాలేదు.
నేను మాలో ఆలోచిస్తూ కళ్ళు తిరిగి పడిపోయా, అర్థం కాదు.
హ్మ్.
నన్ను తీసుకెళ్ళి లేపుకెళ్ళి మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి నాకు ఓఆర్ఎస్ అది ఇచ్చి ఒక విలేజ్ కూర్చో, ఏం కాదు ఒక అరగంట పడుకొని చెప్పి పడుకోబెట్టారు నన్ను.
హ్మ్. హ్మ్.
అంతగా ఆలోచనలతో నేను అది డిప్రెషన్ డిప్రెషన్ ఇన్ the sense ఆలోచన
ప్రతి పేరెంట్స్ వస్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు వాళ్ళెంత హ్యాపీ ఫీల్ అవుతారేమో గాని, మీరు మాత్రం వాళ్ళు రిసీవ్ అవ్వచ్చు. ఆ తర్వాత ఒక, ఒక ఫైవ్ మినిట్స్ మిమ్మల్ని ఫోకస్ మొత్తం మీ మీదే పెడుతుండ్రు.
నేను చూడలేదు ఎపిసోడ్స్ ఎట్లా వచ్చినాయో తెలియదు.
బిగ్ బాసు ఎందుకిలా చంపుతున్నావు బిగ్ బాసు?
నేను అందరితో చాలా బాగా ఇంప్రూవ్ I mean బాగా మాట్లాడా. వచ్చిన పేరెంట్స్ ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అయ్యాను, ప్రతి ఒక్కరితో.
ఆ! అవునవును. అది అది చూపించారు. బట్ లాస్ట్‌కొచ్చేసరికి
విష్ణుప్రియ గారు నన్ను పులప్స్ తీయమన్నారు, వాళ్ళ ఫాదర్ అండ్ యష్మి వాళ్ళ ఫాదర్ మంచిగా ఇంటరాక్ట్ అయ్యారు.
హ్మ్.
సూపర్ క్రేజీగా ఉన్నారు అబ్బా పేరెంట్స్ అందరూ, భలే నచ్చేసారు నాకు అందరూ.
హ్మ్. అండ్ ఫైనల్‌గా నాగార్జున గారు ప్రతి వారం వచ్చి ఇన్‌పుట్స్ ఇస్తారు. సో, ఆయన ఇచ్చిన దాంట్లో బెస్ట్ ఇన్‌పుట్ మీరేదనుకుంటారు? దీనివల్ల నాకు బాగా యూజ్ అయింది.
ఇన్పుట్స్ అంటే మనం చేసిన దాన్ని చెప్పారు, ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, నేను ఆడాను. అది ఇన్పుట్స్ అనేది నేను అంత పర్టికులర్గా ఏమీ
హ్మ్.
నాకు స్ట్రైక్ అవ్వట్లా ఇమీడియట్గా ఇప్పుడు మీరు అడుగుతుంటే.
హ్మ్. సో, అండ్ ఒక మిస్టేక్ గూడా చేసినప్పుడు అందరూ మీది మిస్టేక్, మిస్టేక్ అని ఒకటన్నారు. సో, దానికి తర్వాత రియలైజ్ అయ్యారా? నేను కరెక్టే అని అనుకున్నారా?
నాది కరెక్ట్ కాదు, నా తప్పే, ఇప్పటికీ నా తప్పే.
హ్మ్.
నేను ఆ రోజే తప్ప తప్పని ఇప్పటికీ దాన్ని తప్పనే దాన్నే ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
It is a mistake.
హ్మ్. కాకపోతే అందరూ చెప్పారు కాబట్టి అంటే ఆ క్షణంకి మీరు ఒప్పుకోలేదు. నాకు అనిపించింది నేను చేసేసాను అని అన్నారనమాట.
ఎప్పుడు ఎప్పుడు గుడ్డేసిందే కదా, లేదు అది it is a mistake.
అదే గుడ్డేసిందే. హ్మ్. హ్మ్.
సోమవారం మాట్లాడుకుందాం, ఒప్పుకుంటున్నా, సోమవారం మాట్లాడుకుందాం, ఇదే చెప్పా.
హ్మ్. హ్మ్. నామినేషన్, నామినేషన్‌లో మాట హ్మ్.
నామినేషన్ మాట్లాడుకుందాం అని చెప్పా అందరికి.
హ్మ్.
ఎందుకంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి మనం డిస్కషన్లో మనం మాట్లాడుతున్నప్పుడు ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్లో మనం చెప్పేమనుకో, మనం చెప్పే పాయింట్ కన్వే అవ్వదు.
హ్మ్. అవును.
రైట్ టైంలో రైట్ ప్లేస్లో రైట్ పాయింట్ మాట్లాడినప్పుడు అది రైట్గా కన్వే అయ్యింది.
హ్మ్.
నేను అక్కడ నుంచి నేను వేసానయ్యా నా తప్పు, ఆవిడ కూడా తప్పు అంటే ఒరే పిచ్చోడా ఫస్ట్ నువ్వు వేసేవరా అనే వస్తుంది.
అవును.
దాని తర్వాత రైట్ టైం కోసం వెయిట్ చేసిన, నాగార్జున సార్ అడిగినప్పుడు చెప్దాం అనుకున్నా, అప్పుడు నాకు అవకాశం రాలా, నువ్వు తప్పన్నావు, సరే సార్ నా తప్పే ఒప్పుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇంకా సార్ అంతకు మించి నన్ను ప్రశ్న అడగల, నేను మాట్లాడదాం చైర్ కూడా రైజ్ చేశాను చెప్పారు, ఒప్పుకున్నా. నామినేషన్లో నాకు పాయింట్ వచ్చింది, నాది తప్పు అన్నారమ్మా, ఆమెది కూడా తప్పే నా దృష్టిలో, మీ దృష్టిలో ఏంటని అడిగాను.
హ్మ్. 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 హ్మ్.
తెలియదు, తప్పు లేదు, అది ఇది అన్నారు.
లేదు.
అది మీరు అందరు చూశారు, దానికి ఏమైందో కూడా చూశారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, అంతకుమించి మనం తప్పు చేయటం ఓకే, తప్పు చేసి ఒప్పుకో
జన జనరల్‌గా గ్రూప్ గ్రూపిజం నడిసిందా? గ్రూపిజం నడిసిందన్న?
నా మనసుకి అక్కడ అనిపించింది.
మీ మనసుకే. ఆ!
ఆ, తొమ్మిది అయిందా?
ఒక రెండు మినిట్స్.
ఆ, పెట్టేసుకున్న పాటలు రోజు.
హ్మ్. అయిపోయింది. ఆ! సో, మీ పర్సనల్ ఒపీనియన్ చెప్పండి.
ఆబ్వియస్లీ బ్రో నాకు అనిపించింది, నేను అదే మాట్లాడాను అక్కడ.
హ్మ్. హ్మ్. So, thank you so much అన్న. ఇక్కడ మనకు కూడా టైం ఎక్కువ ఇవ్వలేదు.
Done bro,
సో, మళ్ళీ కలుద్దాం. ఒక మంచి వీడియోతో చేద్దాం.
definitely thank you.
Thank you so much and wish all the best.
ఉన్న టైంలో మంచిగా చేసినావు. Done bro, wish you the same.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.